ఆన్లైన్లో ఇలాంటి మోసాలు కూడా జరుగుతాయా? వామ్మో, ఇంత డబ్బా! మనం ఎలాంటి వస్తువులు ఆర్డర్ పెట్టకుండానే ఇంటికి ఏవో వస్తువులు వచ్చి డెలివరీ ఛార్జెస్ పేరిట ఇంతంత money ని మోసపోతూ ఉన్నామా? ఎంత జాగ్రత్తగా ఉన్నా ఇలాంటి మోసాలు జరుగుతూనే ఉంటున్నాయి. హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్రెడీ వాతావరణం ఎలా చేంజ్ అయ్యింది అనేది మీకు నిన్నటి వీడియోలో షేర్ చేశాను కదండి. ఈరోజు కూడా సేమ్ అలానే వాతావరణం ఉంది. కాకపోతే ఈరోజు కాస్త చినుకులు అయితే కనిపిస్తున్నాయండి. ఇది వర్షమే అని నాకు క్లారిటీ అయితే వచ్చింది. ఈరోజు నేను చేసుకున్నటువంటి పనులన్నీ కూడా మీ అందరికీ షేర్ చేస్తూ, ఆన్లైన్లో మరీ ఇంత దారుణంగా కూడా మోసం చేస్తారా అని ఈ చిన్న సంఘటన చూసిన తర్వాత నాకైతే అర్థమైందండి. అది ఏంటి అనేది వీడియో ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఈరోజైతే క్యారెట్, బీట్రూటు, కీరా, ఉసిరితో జ్యూస్ అయితే చేశానండి. ఇక ఈరోజు అమావాస్య కదండి, గుమ్మడికాయ అయితే కొట్టిందాము ఇంటికి అని చెప్పేసి అనుకుంటున్నాం అనమాట. మేము మా సైడ్ అయితే గుమ్మడికాయలు అవి ప్రతి నెల అమావాస్య అమావాస్యకి అయితే గుమ్మడికాయలు కొట్టించడం కంటే ఏమి చేయమండి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఆల్మోస్ట్ అందరూ కూడా అమావాస్య రోజు గుమ్మడికాయలు అయితే ఇంటికి దిష్టి తీసి కొట్టిస్తున్నారనమాట. ఇక మా ఇంటికి కూడా మేము కూడా అలాగే గుమ్మడికాయల్ని దిష్టి అయితే తీసి కొట్టమనేసి చెప్పామన్నమాట. ఇక్కడ ఇంటింటికి వచ్చి అడుగుతారండి, మీకు గుమ్మడికాయ దిష్టి తీసి కొట్టుతాము అని చెప్పేసి అడుగుతారనమాట. కొట్టినందుకు 100 200 ఇచ్చేస్తే వాళ్ళే ఒక్కొక్కసారి అయితే వాళ్ళే కాయలు తీసుకొచ్చి వాళ్ళే దిష్టి తీసేసి గుమ్మడికాయ కొట్టేసి వెళ్ళిపోతారండి. ఒక్కొక్కళ్ళు 100 రూపాయలే తీసుకుంటారు, కాయ మనం తెచ్చుకోవాలి గుమ్మడికాయ అనేది. ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ మేము ఇక్కడికి వచ్చినప్పటి నుండి కూడా మేము కూడా ఇలా గుమ్మడికాయని దిష్టి అయితే తీసి కొట్టిస్తున్నామండి. ఎలాగో ఇంక రేపు శుక్రవారం కాబట్టి గడపకి పసుపది రాసి బొట్లు అవి పెట్టుకుంటున్నాను. పైగా గుమ్మడికాయ ఉదయం పూట అమావాస్య ఉంటే మాత్రమే కొడుతున్నారండి. ఇది కూడా మరి ఇక్కడ ఆచారమో మరి లేకపోతే ఇక్కడ ఇలానే గుమ్మడికాయలు కొడతారా అనేది నాకైతే క్లారిటీ లేదు. కానీ ప్రతి అమావాస్యకి కూడా వచ్చి గుమ్మడికాయలు అయితే కొడుతున్నారు. వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి వీడియోకి. ఇంతవరకు సబ్స్క్రైబ్ కనుక చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సరే, ఇప్పుడు ఆన్లైన్లో ఇలాంటి మోసాలు కూడా జరుగుతాయా అనేది ఒకసారి చూద్దామండి. అదేంటి అంటే, సాధారణంగా మనం ఆన్లైన్లో వస్తువుల్ని ఆర్డర్ పెట్టుకుంటాం కదండి. ఆర్డర్ పెట్టుకున్న తర్వాతే మనకి ఇంటికి డెలివరీ అవుతుంది. తర్వాత డబ్బులు ఇవ్వటమో లేదంటే ఫోన్పే చేయడమో లేదా ముందే క్యాష్ ఆన్ డెలివరీ కాకుండా ముందే మనం పే చేసేయడమో ఇలా జరుగుతూ ఉంటుంది. ఒకవేళ వస్తువు క్వాలిటీ అది బాగోకపోతే తిరిగి మనం రిటర్న్ ఆప్షన్లో రిటర్న్ కూడా పెట్టేస్తూ ఉంటాము. కానీ ఇక్కడేమైంది అంటే ఆంటీ వాళ్ళ అబ్బాయి వచ్చేసి బెంగళూరులోనే ఎక్కడో ఉంటున్నాడండి వృత్తిరీత్యాను.
ఎప్పుడైనా ఒక్కొక్కసారి ఇలా ఇంటికి పార్సిల్స్ అవి వచ్చినప్పుడు వాళ్ళ అబ్బాయి ఫోన్ చేసి పలానాది పార్సిల్ వస్తుంది తీసుకోండి అని చెప్తాడండి. కాబట్టి ఒక్కొక్కసారి పార్సిల్స్ ఆంటీ వాళ్ళ ఇంటికి కూడా వస్తూ ఉంటాయండి. రీసెంట్గానే మొన్న వచ్చి వెళ్ళినప్పుడు షూ ఏదో ఆర్డర్ పెట్టారంట. షూనో మరి చెప్పులో ఏదో ఆర్డర్ పెట్టారంటండి. అదేమైందంటే ఒక వారం రోజుల క్రితం ఆర్డర్ అయితే వచ్చిందండి. రేట్ ఎంత అంటే 2500 ఎంతోనంటండి. ఆంటీ ఏమో మనీ పే చేసేసి ఆర్డర్ అయితే తీసేసుకునిందండి. కాకపోతే ఇక్కడ ట్విస్ట్ ఏంటి అంటే ఆ షూ వాళ్ళ అబ్బాయి ఆర్డర్ పెట్టలేదంటండి. వాళ్ళ అబ్బాయి బెంగళూరులో తను ఉంటున్నటువంటి ఇంటికే ఆర్డర్ అయితే పెట్టుకున్నాడంట. అక్కడికే షూ వస్తుంది అని చెప్పేసి తర్వాత ఆంటీ ఫోన్ చేసినప్పుడు నువ్వు షూ ఆర్డర్ పెట్టుకున్నావు కదా, ఇంటికైతే షూ వచ్చింది, నేను డబ్బులు ఇచ్చేసాను అని చెప్పేసి చెప్పిందంట. ఆ అబ్బాయి ఉన్నట్టుండి షాక్ అయ్యి, అదేంటమ్మా నేను షూ ఏమో ఆర్డర్ పెట్టలేదు, మన ఇంటి దగ్గర నేను ఆర్డర్ పెట్టుకున్న షూ ఆల్రెడీ బెంగళూరులో వచ్చేసింది ఆర్డర్, అది నేను ఇక్కడ అడ్రస్కే పెట్టుకున్నాను అని చెప్పేసి అన్నాడంట. సరేలే 2500 ఇచ్చేసాం కదా, కనీసం వాళ్ళ ఫాదర్ అయినా వేసుకుంటారా షూ అని చెప్పేసి ఓపెన్ చేశారంటండి. ప్యాకింగ్ ఆల్రెడీ ఓపెన్ చేసే ఉందంట. బాక్స్ ఓపెన్ చేసి చూసేసరికి సైజు వచ్చేసి బాగా చిన్నదంటండి. అది వాళ్ళ అబ్బాయి సైజు కూడా కాదంట. నా దగ్గరికి తీసుకొచ్చి రిటర్న్ పెట్టమని చెప్పేసి అడిగారండి. నాకు అసలు అర్థం కాలేదండి రిటర్న్ ఎలా పెట్టాలో. ఆంటీ మొబైల్లోనేమో అది మైత్రానో ఏదో యాప్ అనమాట. అట్ట మీద అయితే అదే ఉందండి. అదే ఓపెన్ చేస్తాం కదా ప్యాకింగ్, దాని మీద అయితే అదే ఉంది. లోపల బాక్స్ వచ్చేసి బాటాది ఉందండి. దేనికి మనం రిటర్న్ పెట్టాలో అర్థం కాలేదండి. మనకి అడ్రస్ పేపర్ ఉంటుంది కదా, పైన అంటించి వస్తుంది కదా, దాన్ని స్కాన్ చేస్తే అసలు అవ్వట్లేదు. ఏ యాప్లో పెట్టారో ఏంటి అనేది కూడా అసలు తెలియట్లేదు. నార్మల్గా అడ్రస్ అది చూస్తే సేమ్ ఆంటీ వాళ్ళ ఇంటి అడ్రస్సే ఉందండి. సేమ్ పేరు ఉంది, అడ్రస్ ఉంది, సేమ్ ఫోన్ నెంబర్ కూడా సేమ్ ఉంది. ఆర్డర్ పెట్టకుండానే సేమ్ అడ్రస్కి ఎలా వస్తుందో అర్థం కాలేదు నాకు. పోనీ రిటర్న్ పంపించేద్దామంటే ఎక్కడికి పంపించాలో కూడా అర్థం కాలేదండి. అంకుల్ వచ్చిన తర్వాత అంకుల్కి చెప్తే అంకులేమో ఆంటీని కొంచెం కసురుకున్నారండి. ఏమండి 2500 అంటే మాటలండి, ఎవరైనా సరే తెలుసుకుని ఆర్డర్ తీసుకునేటప్పుడు ఒకవేళ మీరు ఆర్డర్ పెట్టకపోతే కనుక మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఆన్లైన్లో ఆర్డర్ పెడితే కనుక్కోండి ఫోన్ చేసి. ఒకవేళ దగ్గరలో ఉంటే గొడవ లేదు, దగ్గరలో లేకుండా దూరంగా ఉన్నప్పుడు ఫోన్ చేసి అడగండి మీరు ఏమన్నా ఆర్డర్ పెట్టారా అని చెప్పేసి. లేదు అంటే ఇలాంటి ఇబ్బందులే పడాల్సి ఉంటుందండి. తర్వాత ఏమైందంటే స్కాన్ చేస్తే ఇక్కడే మనకి డెలివరీస్ ఇస్తారు కదండి, పార్సిల్స్ అవి డెలివరీస్ ఇస్తారు కదా, అలాంటిది ఒక చిన్న గోడామో మరి ఆఫీసో ఏదో కానీ అంకుల్కి తెలిసిందంటండి. ఇది స్కాన్ చేసిన తర్వాత అక్కడికి వెళ్ళి అడిగితే అయ్యో అలా అయ్యిందా అని చెప్పేసి మేమైతే ఆర్డర్ పెట్టేస్తామండి రిటర్న్, ఒక వారంలో వచ్చి ఆ బాక్స్ అయితే తీసుకెళ్ళిపోతారండి, మీ డబ్బులు మీకు అకౌంట్లో పడిపోతాయి అని చెప్పేసి అన్నారంటండి. సరే కదా అనుకున్నారు. కానీ వారం అయినా సరే ఎవరూ రాలేదంటండి. కానీ చాలా ఆశ్చర్యం అనిపించిందండి. మన ఫోన్లో నుంచి ఆర్డర్ వెళ్ళకుండా ఎలా ఆర్డర్ వచ్చిందో తెలీదు, మన అడ్రస్కి ఆర్డర్ ఎలా వచ్చిందో తెలియదండి. పోనీ ఆంటీ ఒకవేళ షూ పెట్టుకోవడం చూసారు కానీ అది వాళ్ళ అబ్బాయికి ఇక్కడ అడ్రస్కి పెట్టుకున్నాడా లేదంటే బెంగళూరులో అడ్రస్కి పెట్టుకున్నాడా అనేది ఒకసారి కనుక్కొని ఉండాల్సిందండి. లేదా షూ రాగానే పార్సిల్ వచ్చింది నువ్వేమైనా ఆర్డర్ పెట్టావా అని చెప్పి ఫోన్ చేసైనా అడగాల్సిందండి. ఆంటీ అవేమీ కనుక్కోకుండా అమౌంట్ అయితే ఇచ్చేసింది. 2500 అండి. ఏమండి 2500 అంటే తక్కువేమీ కాదు కదా. అంటే మోసాలు ఇలా కూడా జరుగుతాయా అని చెప్పి నాకు అనిపించిందండి. పోనీ ఆర్డర్ పెట్టుకుంటే సరిగ్గా క్వాలిటీ అది బాగాలేదు అంటే పోనీ అదొకటి. అసలు ఆర్డరే పెట్టకుండా ఇంటికి ఎలా వచ్చాయో డెలివరీకి నాకైతే అర్థం కాలేదండి షూసు. ఏమండి ఎవరైనా సరే ఇంట్లో పెద్దవాళ్ళైనా సరే, లేదంటే ఈ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టడం వచ్చిన వాళ్ళు ఉంటారు, రాని వాళ్ళు ఉంటారు, వాళ్ళైనా సరే, లేదంటే పెద్దగా ఏమీ తెలియని వాళ్ళు ఉంటారు, వాళ్ళైనా సరే చాలా జాగ్రత్తగా ఉండాలండి. అన్నీ తెలిసిన వాళ్ళే మోసపోతున్నారండి రోజుల్లోనే. సరే, ఇక్కడ నేనైతే మొత్తం కిచెన్ కౌంటర్ టాపు, అలానే కిచెన్ టైల్స్, గోడ టైల్స్, కిచెన్లో కబోర్డ్స్, హాల్లో కబోర్డ్స్ అన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేసుకుంటూ ఉన్నానండి. ఏమంటే వారానికి ఒకసారి మనం ఇలాగా కిచెన్ కబోర్డ్స్, హాల్లో కబోర్డ్స్, లేదంటే బెడ్రూమ్స్లో కబోర్డ్స్ కనుక చక్కగా క్లీన్ చేసుకున్నట్టయితే ఇల్లు చాలా నీట్గా ఉంటుందండి. ప్రతిరోజు శ్రమ పడాల్సిన అవసరం లేదు. వారానికి ఒకసారో 10 రోజులకు ఒకసారో కనుక మనము చక్కగా క్లీన్ చేసుకున్నట్టయితే దుమ్ము ధూళి పట్టకుండా ఉంటుందండి. ఒకవేళ దుమ్ము ధూళి పట్టినా సరే మనం ఎలాగో క్లీన్ చేస్తూ ఉంటాం కాబట్టి అవన్నీ కూడా పోతాయి అన్నమాట. ఇక్కడ నేను ఆల్రెడీ మొన్న మీ అందరికీ కూడా షేర్ చేశాను కదండి, కమలా తొక్కలతో లిక్విడ్ తయారు చేశాను కదా, దానితోనే నేనైతే ఇక్కడ స్ప్రే చేసి క్లీన్ చేస్తూ ఉన్నానండి. ఇందులో నేను కాస్త పచ్చకర్పూరం అయితే కలిపాను. పచ్చకర్పూరము అలానే కమలా తొక్కల వాటరు రెండు కూడా స్ప్రే చేసుకుని చక్కగా కబోర్డ్స్ అవి కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నానండి. కబోర్డ్సే కాదు, ఫ్రిడ్జు, అలానే ఇంట్లో ఏవైనా వస్తువులు ఉంటూ ఉంటాయి కదా, అవి కూడా చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. టీవీ మీద మాత్రం చల్లకూడదండి. టీవీ మీద ఇదే కాదు ఏది చల్లకూడదండి. చాలామంది కాలిన్తో క్లీన్ చేస్తూ ఉంటారు. కాలిన్ కూడా అంత మంచిదైతే కాదండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చే టీవీలన్నీ కూడా స్మార్ట్ టీవీలు కదా, జస్ట్ ఇలా అనేసరికి టీవీలు ఎగిరిపోతూ ఉన్నాయి. మా పాప ఎల్కేజీనో యూకేజీనోనండి, సరిగ్గా గుర్తులేదు, చిన్న వయసు, ఒక 4 సంవత్సరాలు లేదా 5 సంవత్సరాలు కూడా ఉండవండి, 4.5 సంవత్సరాలు అలా ఉంటాయేమో. మేము ఇక్కడికి వచ్చిన కొత్తలో, మా పాప స్కూల్కి వెళ్ళి కొత్తలోనమాట, నేను ఇంట్లో మిగిలిన వస్తువులన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉంటే నన్ను చూసి తను జస్ట్ నార్మల్ క్లాత్తోనేనండి, వాటర్ గట్రా ఏమీ పోయలే, నార్మల్ క్లాత్తోనే టీవీని కొంచెం గట్టిగా తుడిచినట్టుందండి. అంతే, టీవీ పోయిందండి. అది మాది ఫస్ట్ టీవీ అండి. అంతవరకు ఊర్లోనేమో ఓల్డ్ టీవీ ఉండేదన్నమాట, ఎల్జీ. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత సోనీ అండి, అది కూడా స్మార్ట్ టీవీనే. టీవీ అవి అక్కడ నుంచి తీసుకొస్తే మళ్ళీ అవి ఏమన్నా పోతాయి అనేసి అవి అక్కడే ఉంచేసామండి.
నేను వచ్చేసరికి అంటే నేను మా ఊరు నుండి ఇక్కడికి వచ్చేసరికి మా వారు టీవీ కూడా కొనిపెట్టారండి. జస్ట్ క్లాత్తో ఇలా అన్నందుకే టీవీ మొత్తం కూడా ఒక గీతల కింద చుక్కల కింద వచ్చేసి పని చేయకుండా పోయింది. ఆ టీవీ అప్పట్లో 55,000 పెట్టి కొన్నామండి. చాలా బాధ అనిపించింది. కొని 1 ఇయర్ కూడా కాలేదనమాట. మనకి 1 ఇయర్ కూడా కాకపోతే వాళ్ళు మనకి గ్యారంటీ కార్డు ఇస్తారు కదండి, అది తీసుకెళ్తే వాళ్ళు ఏమన్నారో తెలుసా అండి, బయట టీవీకి ఉన్నటువంటి బాడీ వరకు 1 ఇయర్ అటండి, లోపల ట్యూబ్కి ఏమన్నా అయితే వాళ్ళదేమీ కాదంట, రెస్పాన్సిబిలిటీ ఏమీ లేదంట, అలా చెప్పారనమాట. ఏమీ ఇవ్వలేదు, కనీసం బాగు చేయిందామన్నా కూడా అవ్వలేదండి, పడేయాల్సి వచ్చింది. ఇప్పుడు మనుషులు ఎలాగైతే స్మార్ట్గా తయారవుతున్నారో, అంటే ఓపిక లేకుండా తయారవుతున్నామో, టీవీలు కూడా అంతేనండి. స్మార్ట్ టీవీలకి అసలు ఓపిక ఉండదన్నమాట. అదే మన పాత టీవీలు అనుకోండి, అవి పనిచేయకపోయినా వాటిపైన టపా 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 కొట్టి పనిచేసేటట్టు చేసుకునే రోజులు కూడా చాలామందికి గుర్తే ఉండుంటాయి. ఇప్పుడు అన్నీ స్మార్ట్ అనమాట. మనుషులకి ఎలాగైతే ఓపికలు లేవో వస్తువులకు కూడా ఓపికలు లేవండి. అలా అయ్యింది. కాబట్టి టీవీల మీద అసలు వాటర్ని గట్రా దేన్ని స్ప్రే చేయకండి. ఇదిగోండి ఆంటీ పెట్టినటువంటి షూ ఇదేనండి. అదే నా దగ్గరికి తీసుకొచ్చి రిటర్న్ పెట్టమని చెప్పేసి అందన్నాను కదా, ఆ షూ అయితే ఇదేనండి. పైన కవర్ వచ్చేసి చూడండి, మైత్రానో ఏదో యాప్ నుంచి ఉంటుంది కదా అది. లోపల బాక్స్ వచ్చేసి బాటా అండి. ఈ కవర్ కూడా ఇలా చింపేసే వచ్చిందంట. అప్పుడైనా ఆంటీ అడగాల్సింది కదా, ఈ కవర్ ఎందుకు చిరుగుంది అని చెప్పేసి. ఆంటీ అనుకుందంట ప్యాకింగ్స్లో వాళ్ళు అటు ఇటు మారుస్తూ ఉంటారు కదా, అప్పుడేమన్నా చిరిగిపోయింది అని చెప్పేసి అనుకుందంటండి. నిజమేనండి. ఇదిగో ఇవి అసలు పెద్దవాళ్ళు వేసుకునే షూల్లాగా ఏమన్నా ఉన్నాయండి, చిన్నపిల్లలకి సరిపడా షూల్లా ఉన్నాయి ఇవి. నాకు అలానే అనిపించిందండి. ఇలా కూడా మోసాలు జరుగుతున్నాయా, ఎంతంత మోసాలు జరుగుతున్నాయా అని కూడా అనిపించింది. ఏమండి ఇది 2500 కాదని అయితే ఏమీ అనట్లేదు. ఆంటీ కొంచెం ఇచ్చుకోగల పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి 2500 ఇచ్చేశారు. అదే ఇవ్వలేని వాళ్ళ పరిస్థితి అయితేనండి పోనీ అలా కూడా కాదండి. ఒక్కళ్ళ దగ్గర 2000 రూపాయలు ఛార్జ్ చేస్తే ఇలా మోసం చేసి 10 మంది దగ్గర 2000 రూపాయలు ఛార్జ్ చేస్తే అక్కడికి 20,000 రూపాయలు మోసపోయినట్టే కదండి. 10 మంది మోసపోయినట్టే కదా. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఆన్లైన్లో ఆర్డర్ వచ్చినప్పటికీ అసలు ఆ ఆర్డర్ ఎవరు పెట్టారు మన ఇంట్లో అనేది కూడా తెలుసుకుని దాన్ని బట్టి మనం బిల్ ఇవ్వడం బెస్ట్ అండి. చాలామంది క్యాష్ ఆన్ డెలివరీ యూస్ చేస్తూ ఉంటారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇది మీరందరూ తెలుసుకుంటారని మీతో షేర్ చేస్తున్నాను. ఒకవేళ ఇంటికి ఇలా మనకు తెలియకుండానే మనం ఆర్డర్ పెట్టలేని వస్తువులు వస్తే ఎలా దానిని రిటర్న్ చేయాలి అనేది మీ ఎవరికైనా తెలిస్తే కనుక నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను మన వాళ్ళందరికీ తెలియజేయడంతో పాటు నేను కూడా తెలుసుకుంటాను. ఇక కార్తీక మాసం అయితే అయిపోయింది కదండి. పాపం ఈ కుక్కలకి ఇప్పుడు ఫుడ్ అయితే దొరకట్లేదు అనుకుంటా, ఇక్కడికి వచ్చి ఇలా దొరలాడుతున్నాయండి. మొన్నటి వరకు ఎవరో ఒకళ్ళు ఫుడ్ పెట్టడం వలన మేము ఫుడ్ పెట్టినా ఒక్క కుక్కే వచ్చి తినేది.
ఇప్పుడు ఇంకా కార్తీక మాసం అయిపోయింది కదండి, పాపం వీటికి కూడా ఫుడ్ తగ్గుతుంది. మళ్ళీ ఈసారి వీటికి కూడా వంట చేసి అదేనండి రైస్ వండేసి పెరుగు కలిపేసి పెడతాము, పెట్టాలి. ఇక నిన్న అమావాస్య కాబట్టి మేము కుక్కలకి రైస్ అది వండి పెరుగు కలిపేసి పెడతామండి. కాకపోతే ఈ మధ్యలో కార్తీక మాసం కావడంతో ఒకటే కుక్క వస్తుంది కదా అనేసి ఇంట్లో వండే బియ్యాన్ని కొంచెం ఎక్కువగా పోసేసి ఆ కుక్కకు కూడా పెడదామని చెప్పేసి తక్కువే వండామండి. ఎందుకంటే ఇది వరకు ఎక్కువ కుక్కలు వచ్చేవి, ఒక 4-5 కుక్కలు వచ్చేవి, చక్కగా తినేసి వెళ్ళిపోయాయి. ఇప్పుడు కార్తీక మాసం కావడంతో ఎవరో ఒకళ్ళు ఎక్కడో చోట భోజనం పెడతారు కాబట్టి అవి తినేస్తూ ఉన్నట్టున్నాయండి, రావట్లేదు. ఒకటే వస్తుంది కాబట్టి మనం పెట్టింది మళ్ళీ అలాగే ఉండిపోతుంది. మార్నింగ్కి ఆ కుక్క సగం తింటుంది, మిగిలిన సగం అలాగే ఉండిపోతుంది. మళ్ళీ దానిని మనమే క్లీన్ చేయాలి కాబట్టి మరీ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి వండట్లేదండి ఈ మధ్యకాలం. ఈరోజు మళ్ళీ ఒక 4-5 కుక్కల దాకా వచ్చాయి అన్నమాట. మళ్ళీ రైస్ అది వండి పెట్టాలి వీటికి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలండి, ఎవరిని నమ్మలేకుండా ఉన్నాము. మనకి అవసరం లేకపోయినా సరే మనకి డబ్బులు తగిలించేసి మరీ వెళ్తున్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని ఉంటారని కోరుకుంటూ మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.